ATV Health ఛానల్కు స్వాగతం. diabetes నేటి కాలంలో ఈ సమస్య సర్వసాధారణం. ఈ సమస్యను తగ్గించుకోవటానికి కొన్ని రసాలు తీసుకుంటే మంచిది. అవేమిటో తెలుసుకుందాం. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటే దాని కారణంగా అనేక సమస్యలు వస్తాయి. ఈ షుగర్ లెవెల్స్ని తగ్గించుకోవాలంటే కొన్ని హెర్బల్ డ్రింక్స్ తీసుకోవడం మంచిది. హెర్బల్ డ్రింక్స్ తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాంటి ఆయుర్వేద డ్రింక్స్ ఉన్నాయి. మరి ఆ డ్రింక్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. త్రిఫల అనేది మూడు పండ్ల కలయిక. ఈ త్రిఫల పొడిని నీటిలో వేసి మరిగించి తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి, జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇది సహజంగానే బాడీని డిటాక్స్ చేసి దీంతో బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటికి వెళ్ళిపోతాయి. కలబంద రసం కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తాయి. కలబంద రసం తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి, ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగవుతుంది. ఇది బాడీని డిటాక్స్ చేసి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. తులసి. తులసిని ఆయుర్వేదంలో ఎన్నో రకాలుగా తీసుకుంటారు. తులసి టీ తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి, ఇన్సులిన్ స్రావాలన్నీ మెరుగవుతాయి. యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు షుగర్ని కంట్రోల్ చేస్తాయి. మెంతులు. మెంతుల్లో హైపోగ్లైసెమిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి షుగర్ని కంట్రోల్ చేస్తాయి. మెంతులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే పరగడుపున ఆ నీటిని తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. ఈ నీటి వల్ల జీర్ణ ప్రక్రియ మెరుగవుతుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. న్యాచురల్గానే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కాకరకాయ రసం బాగా పనిచేస్తుంది. ఇందులోని చేదు గుణం రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. కాకరకాయ రసం ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగు చేసి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తాయి. కాబట్టి షుగర్ ఉన్నవారు కాకరకాయ రసం తాగడం చాలా మంచిది. ఉసిరి. ఉసిరిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి పుష్కలంగా ఉన్నాయి. ఈ రసాన్ని రెగ్యులర్గా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు కంట్రోల్ అవ్వటమే కాకుండా ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీంతో శరీరంలో మంట తగ్గుతుంది. దీనిని రెగ్యులర్గా తీసుకుంటే షుగర్ ఉన్నవారికి మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.